Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి డాంబర్ రోడ్ బిట్టు రెడ్ సాయిలు నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chinthapally village, Chinthapally mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఇందులో టోటల్గా ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయి. తరి పొలము కంప్లీట్గా చూస్తున్నారు కదా, వరిచేను వేసే ఉంది కదా, అదే ఇప్పుడు మనం తీసుకొచ్చిన ల్యాండ్ సేల్కి. డాంబర్ రోడ్ బిట్టు, డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపు ఐదు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుంది ల్యాండ్కి. నాలుగు ఎకరాలకు మొత్తం కలుపుకొని ఐదు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుంది రోడ్కి. అలాగే మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు వస్తుంది. అలాగే ఇబ్రహీంపట్నం నుంచి చూసుకుంటే అరవై కిలోమీటర్లు వస్తుంది. మాల్ టౌన్ నుంచి చూసుకుంటే ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అలాగే చింతపల్లి సర్కిల్ నుంచి, సెంటర్ నుంచి, Chintapalli centre Sagar Nagarjuna Sagar highway main road నుంచి చూసుకుంటే జస్ట్ ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ఓకేనా? ఇది ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి అరవై రెండు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి, టైంపాస్ అయితే చేయకండి. డాంబర్ రోడ్ బిట్టు, నాలుగు ఎకరాలు ఎర్ర పొలము, ఒక బోరు, ఫుల్ వాటరు, ఐదు వందల ఫీట్ల రోడ్ ఫేసింగు, ఎకరానికి అరవై రెండు లక్షలు ప్రైజు. ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే అందులో మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ కానీ చేయొచ్చు, మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని హౌస్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఏదైనా సరే తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ డీటెయిల్స్ వీడియో అన్ని వాట్సాప్లో షేర్ చేయగలరు. Thank you, thank you for watching this video friends.